ప్రజల నేత, పేదల కోసం తపన పడే జగన్మోహన యాత్ర. ఈ యాత్రను జయప్రదం చేయండి. ఈ అయ్యప్పరాజుపాలెం గ్రామంలో ఈ విధంగా కార్యకర్తలు, అభిమానులు, నాయకులు ఈరోజు అయ్యప్పరాజుపాలెం గ్రామంలో మన నియోజకవర్గం బాధ్యులు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ డాక్టర్ మాదాసి వెంకయ్య గారి నాయకత్వంలో ప్రజా సంకల్ప యాత్ర చేతల ప్రభుత్వం.
ఇల్లు మేము ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇల్లు ఇవ్వమంటే మేము ఇల్లు ఇచ్చాం. ఇల్లు ఇస్తే కొంతమంది టీడీపీ వాళ్ళు కోర్టులు వేసారు. ఆ పట్టాలు మొత్తం కూడా మీకు వచ్చే ఏర్పాటు మేము చేస్తాం, కోర్టు నుంచి క్లియర్ కాగానే. అదే అవన్నీ అసలు మామూలు ఇల్లు కట్టిస్తామమ్మా. మూడు లక్షలు ఖరీదు చేసి ఇల్లు కట్టిస్తాం. మూడు లక్షలు ఖరీదు చేసి ఇల్లు కట్టిస్తాం. వాళ్ళు ఏంటంటే కోర్టులు వేసి ఇక్కడ కూడా ఇక్కడ కూడా స్థానికంగా కూడా కోర్టులు వేసారు మీకు రాకుండా. అవన్నీ కూడా కరెక్ట్ గా క్లియర్ అయ్యేటట్టు మేము చూస్తాం. తర్వాత పోతే మీకు ఇంకేమన్నా నీళ్లు, నీటి పరిస్థితి, నీళ్లు బాగున్నాయా? అవి కూడా కాదు, నీకు ఒక రెండు నెలలు పోతే
మన పేదల డాక్టర్, మన అందరి వాడు డాక్టర్ మాదాసి వెంకయ్య గారు ఈరోజు అయ్యప్పరాజుపాలెం గ్రామంలో పర్యటిస్తున్నారు. మరి గ్రామంలోని వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ కూడా ఈ యాత్రను జయప్రదం చేయండి. ఈరోజు జననేత చారిత్రాత్మక విజయానికి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మన పేదల డాక్టర్, ఈ నియోజకవర్గం ఇన్ఛార్జి, ప్రకాశం జిల్లా central bank chairman doctor Madasi Venkaiah గారు అయ్యప్పరాజుపాలెం గ్రామంలో పర్యటిస్తున్నారు. వారికి మీ అందరి అండదండలు ఉండాలి. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల.
దాదాపు అరవై ఏడు సంవత్సరాలు అవుతుంది. ఈ అరవై ఏడు సంవత్సరాల్లో కూడా బాగా పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు వేల మందిని లెక్క పెట్టవచ్చు. వాళ్ళలో ప్రథమ వరుసలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఒక గ్రామం అవ్వచ్చు, వైద్యం అవ్వచ్చు, విద్య అవ్వచ్చు, వ్యవసాయం అవ్వచ్చు, మహిళా సాధికారత అవ్వచ్చు.
ఏ రంగం తీసుకున్నా కూడా అన్ని రంగాల్లో సమూల మార్పులు తీసుకొచ్చినటువంటి దార్శనికుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు గ్రామం చూస్తున్నాం. ఒకప్పుడు గ్రామం ఎలా ఉండేది మీరే గమనించుకోండి. ఒకప్పుడు మన పెన్షన్ కావాలంటే ముసలోళ్ళకి, అవాతాతలకి కళ్ళు కనపడకుండా కర్రలు పట్టుకొని కాళ్ళ నొప్పులతోటి ఒక ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసుకు వెళ్తే అక్కడ వాళ్ళు చెప్పేటువంటి పనులు మీకు తెలుసు. రేపు రండి, ఎల్లుండి రండి అనేవాళ్ళు. వాళ్ళు తిరిగి వెనక్కి వెనక్కి వచ్చి ఆ విధంగా ఒక ఐదు పది సార్లు తిరిగితే చివరికి పచ్చ వాళ్ళు వాళ్ళని వెంబడించి వాళ్ళకి రావాల్సిన డబ్బులు కూడా నొక్కి కొంత ఇచ్చి పంపించేటువంటి సంఘటనలు ఇంతకుముందు చంద్రబాబు టైంలో మీరందరూ చూశారు. కానీ ఈ రోజు గ్రామం గ్రామం ఎంత బాగుందో, వాలంటీర్ వ్యవస్థ ఒక్కొక్క యాభై కుటుంబాలకి ఒక వాలంటీర్ పెట్టేసి ఆ గ్రామంలో రాని రావాల్సినటువంటి ప్రతి ఒక్క పని, ఈ రోజు ఒక ఆరోగ్యశ్రీ తీసుకోండి, ఒక రేషన్ కార్డు తీసుకోండి, మీకు ఏ పని కావాలన్నా కూడా ఈ రోజు మన కార్యకర్తలు ఆరోగ్య బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇది నిజమా లేదనేది మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. అదే విధంగా గ్రామ స్వరాజ్యం ఒకప్పుడు మన
మన పెద్దలు గౌరవనీయులు కొండెపి ఇన్ఛార్జి, అలాగే పీడిసిసి బ్యాంక్ చైర్మన్ గౌరవనీయులు మాదాసి వెంకయ్య గారు మన అయ్యపురాజుపాలెం వచ్చిన సందర్భంగా వారికి మన మండల ప్రజలు, ఈ గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఇంత ఘనంగా స్వాగతం పలుకుతూ ఆయన అడుగులు అడుగేస్తూ మనందరం వెంకయ్య గారికి మద్దతుగా నిలిచి మనకి జగనన్న ఇచ్చిన ఒక వరంగా డాక్టర్ గారిని మనందరం కూడా ముందుండి ఆయన ఆయనకి అండగా ఉండాలని ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రతి ఒక్క నాయకుల్ని, ప్రతి ఒక్క ఓటర్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి పెద్దలు, బీసీ నాయకులు, మాజీ ఎంపీపీ జెరాక్స్ అనుకోండి.